హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే గోరింటాకు పెట్టుకుంటారు కదా హెయిర్కి, అలా అయితే చేసుకుంటున్నాను. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ అయితే ఉంటాయి కదా. ఫస్ట్ అయితే వైట్ హెయిర్ని క్లియర్ చేసుకోవచ్చు, అంటే రెగ్యులర్గా పెట్టుకుంటాను. తర్వాత సుండ్రు అవి ఉంటాయి కదా, వాటి కోసం కూడా కలబంద నిమ్మకాయ కలిపి అయితే పెట్టుకుంటున్నాను. దీన్ని మనం పెట్టుకొని హెడ్ బాత్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో అలా కాకుండా నేను ఈజీ వేలో ఈరోజు మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకునే దానికైతే నేను ఇక్కడ కలబంద, నిమ్మకాయలు రెండు, గోరింటాకు అయితే తీసుకొని ఉన్నాను. వీటిని కట్ చేసి ముందు దాంట్లో వేసుకుంటాను మిక్సీ గిన్నెలో అయితే. ఇప్పుడు కలబందానైతే ఈజీగా అటు ఇటు కట్ చేస్తే మధ్యలో అయితే వచ్చేస్తుందండి. ఇలా కలబంద కట్ చేసుకోవచ్చు. అటు ఇటు కట్ చేసాక ఇంక మధ్యలో ఒక లేయర్ ఉంటుంది, అదే తొక్కు తీసేస్తే ఇంక లోపల గుజ్జంతా వేసుకోవచ్చు మనం. ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత గోరింటాకు అయితే వేస్తున్నాను కదా. ఇంక నిమ్మకాయ కూడా కట్ చేసుకొని దాంట్లో రసం వేసుకుందాము. ఇలా తీసేస్తున్నాను. ఇది పెట్టుకొని హెడ్ బాత్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. హెడ్ బాత్ చేసినా పోదు. ఒకవేళ హెడ్ బాత్ కంప్లీట్ చేసుకొని వచ్చినాక తల మళ్ళీ దు మనము చిక్కు తీసుకొని జడ వేసుకునేటప్పుడు ఇంకా కష్టంగా ఉండద్ది. ఆ పిప్పంతా ఉంటుంది కదా, ఆ పిప్పంతా హెయిర్లో ఇరుక్కుపోయి ఉంటుంది అనమాట. అలా కాకుండా ఈరోజు నేను సింపుల్గా చూపిస్తాను. ఇది కానీ వర్కౌట్ అయితే మీరు కూడా చేద్దరు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే ఇంతకుముందు పెట్టుకునేదాన్ని కదా తలకి, అప్పుడు కొంచెం ఎక్కువ హెవీ వర్క్ లాగా ఉండేదన్నమాట. అది పెట్టుకొని అది ఆరడము అంతా మొహం మీద పడ అంటే డ్రెస్ మీద కూడా పడుతూ ఉన్నది పెట్టుకునేటప్పుడు కానీ పెట్టుకున్న తర్వాత కానీ. అలా కాకుండా ఈరోజైతే దీన్ని అంతా మిక్సీ పట్టేసుకొని దీన్ని వాటర్ తీసుకొని స్ప్రే స్ప్రే చేసుకుందాం అనమాట. ఎలా వర్కౌట్ అవుద్దో చూద్దాము. అందులో మనం హెడ్ బాత్ పెట్టుకున్న వెంటనే హెయిర్ వాష్ చేస్తాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఆగి అలాగా. అప్పుడు ఏంటంటే అది మన హెయిర్కి, అంటే ఇప్పుడు మనం గోరింటాకు పెట్టుకుంటాము, పెట్టుకొని గోరింటాకు తీసిన వెంటనే కడిగేస్తే దాన్ని కొంచెం పోద్ది కదా, చేతుకున్న కళ అంటే అంత ఎర్రగా పండదు కదా. అలాగే మన హెయిర్ కూడా కొంచెం ఆరనివ్వాలండి. ఆరనివ్వకుండా మనం హెడ్ బాత్ చేసేస్తే ఇంకా అది హెయిర్కి ఏం పట్టదనమాట. వాష్ చేసిన వెంటనే వెళ్ళిపోద్ది. అలా కాకుండా ఈరోజు అయితే కొంచెం మనం స్ప్రే చేసుకొని ఒక వన్ అవర్ ఆగి చేసుకుందాం. తర్వాత రిజల్ట్స్ ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇంక దీంట్లో అయితే మనం గోరింటాకు, కలబంద, నిమ్మరసం అయితే పిండేసుకుందాం. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్ వెళ్ళి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా స్ట్రైనర్లో అయితే వేసుకున్నాను. స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుందాము. వచ్చిన జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ని అయితే మన హెయిర్కి అప్లై చేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, ఈ ఇదైతే గోరింటాకు జ్యూస్ అనమాట. గోరింటాకు, కలబంద, నిమ్మరసం మూడు వేసి మిక్సీ పెట్టాను. ఈ జ్యూస్ అయితే వచ్చింది. ఈ జ్యూస్ని ఇప్పుడు ఈ బాటిల్లో అయితే పోసుకొని మన హెయిర్ అయితే స్ప్రే చేసుకుందాము.
ఇలా అయితే బాటిల్లోకి వేసుకు వేసుకున్నాం అనమాట. ఇప్పుడు హెయిర్కి స్ప్రే చేద్దాం. ఇంకా నేను ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ అయితే దీంట్లో వేసాను కదా, ఇప్పుడు దీన్ని హెయిర్కి పట్టిద్దాం మనం. ఇలా అయితే కొంచెం ఈజీగా మాడుకి అంటుద్ది అండ్ టైం కూడా అంత ఈజీగా అయిపోద్ది అనమాట. హెయిర్ వాష్ చేసుకునే దానికి కానీ మనం చిక్కు తీసుకునే దానికి కానీ అలా కొంచెం ఈజీగా అయ్యుద్ది. ఇలా స్ప్రే చేస్తూ ఒక చేత్తో అయితే ఇలా అంటూ ఉన్నాను. ఇలా మొత్తం హెయిర్ అంతా ఇంకా స్ప్రే చేస్తూ ఉండాలి. మామూలుగా అయితే గోరింటాకు ఒకరు పెట్టాల్సి వచ్చింది కదా, అంటే ఎవరి సాయం లేకుండా మనం ఇలా అయితే మనమే ఓన్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా స్ప్రే చేసుకునేది అయితేను, ఇంక పెట్టేదైతే అంటే వేరే వాళ్ళు పెట్టాల్సి వచ్చింది. ఇలా ముందు వెనక మొత్తం అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇలా అంటూ ఇలా అయితే పెట్టేసుకుంటే ఈజీగా అయిపోద్ది. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఇలా ఒక ఇలా అయితే మొత్తం స్ప్రే చేశాను కదా. ఇప్పుడు అసలు గోరింటాకు పెట్టుకున్నట్టే లేదు ఇక్కడైతేను చూడండి. కానీ గోరింట అంటే దాంట్లో ఉన్న రసమే కదండి మనకి హెయిర్కి గ్రోత్కి, అదే హెయిర్కి పట్టాలంటే దాంట్లో ఉన్న వాటరే కదా. గోరింటాకులో ఉన్న వాటరు, కలబంద వాటరు, నిమ్మకాయ ఇవంతా జ్యూసీ కాబట్టి జ్యూ అదంతా అయితే స్ప్రే చేశాను అనమాట. ఇలా స్ప్రే చేసుకుంటే మనం ఈజీగా హెడ్ బాత్ చేయొచ్చు. అండ్ హెయిర్కి కూడా అంటే మాడుకి కూడా పట్టుద్ది. మనం గోరింటాకు మామూలుగా మిక్సీ పట్టింది పట్టినట్టు పెట్టేస్తే పైన వరకే పడతాము, మాడుకి అంత ఇదిగా పట్టదనమాట. ఇలా స్ప్రే చేసుకుంటే కూడా ఇక్కడ ఇక్కడ రూట్స్కి కూడా పట్టుద్ది బాగా గోరింటాకు అనేది. అందుకని చెప్పి నేనైతే ఇవి ఇలా చేశాను. మీలో ఎవరన్నా ఇది కానీ నచ్చితే చేసుకోండి ఇలాగా మీ మీ హెయిర్కి కూడాను. గోరింటాకు అనేది మంచిదే అనమాట. కలబంద కానీ నిమ్మరసం కానీ హెయిర్లో ఉన్న డాండ్రఫ్కి అంతటికీ యూజ్ అవుద్ది. నేనైతే ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. నాకైతే వర్కౌట్ అయింది బాగా. నేను ఇంకా ఈజీగా హెడ్ బాత్ చేసేసుకోవచ్చు. ఆ హెడ్ బాత్ చేసుకున్నప్పుడు కూడా మనం దువ్వాంతో దువ్వితే ఆ పిప్పంతా దువ్వాన్లో ఇరుక్కుపోయి ఇల్లంతా పడిపోతూ ఉన్నది. మనం హెయిర్కి క్లిప్ పెట్టి వదిలేస్తాం కదా తలస్నానం చేసి, అప్పుడు ఇల్లంతా పడిపోద్ది. అలా కాకుండా ఇంకా సింపుల్గా అయితే హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇలా ఒక వన్ అవర్ వదిలేస్తే తర్వాత ఇంకా హెయిర్ వాష్ చేసుకుంటే నీట్గా అయిపోద్ది. మనం చిక్కు తీసుకున్నట్టుకి ఈజీగా ఉన్నది. హెయిర్ని అయితే ఇలా ఇంకా బాగుంది. ఇంకా గోరింటాకు ఇలా నిండుగా పెట్టుకుంటామా అప్పుడంతా ఇక్కడంతా కారుతా ఉన్నది, అలా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా స్ప్రే చేసుకుంటే మనం మోయినంగా అంటే హెయిర్ మొత్తం తడిచేటట్లు స్ప్రే చేసుకున్నాం కాబట్టి ఇది బాగుంది, నాకైతే నచ్చింది. ఇద్దండి, నేనైతే హెయిర్ బాత్ చేసి వచ్చాను. ఎక్కడ కూడా పిప్ అనేదే లేదనమాట. పిప్పు లేకుండా హెయిర్ వాష్ అయితే అంటే ఈజీగా హెయిర్ వాష్ చేసుకున్నాను. ఇంకైతే మనం దూకునేటప్పుడు కూడా ఈజీ అయిపోద్ది, కొంచెం సేపులో ఆరిపోద్ది. తర్వాత మనము పిప్పితో సహా పెట్టుకుంటే చిక్కు తీసేటప్పుడు ఇన్ని ఎంట్రుకలు ఊడతాయి. ఆ చిక్కు ఆ పిప్పి అతుక్కొని ఉంటుంది కదా, ఆ పిప్పితో పాటు ఆ ఎంట్రుకలు కూడా ఊడొచ్చేస్తాయి. ఎందుకంటే మన జుట్టు అంత సాఫ్ట్గా ఉన్నది కాబట్టి. ఇలా అయితే నేను స్ప్రే చేసుకొని చేశాను కాబట్టి ఈజీగా హెడ్ బాత్ చేశాను. అంటే మా నార్మల్ హెడ్ బాత్ చేసినప్పుడు ఎంత టైం అయితే పట్టుద్ది అంత టైమే పట్టింది, అండ్ ఈజీగా కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు దువ్వుకునేటప్పుడు కూడా ఎక్కడ పిప్పు లేదు కాబట్టి మామూలుగా పిప్పితో పాటు పెట్టుకుంటే ఇక్కడంతా పిప్పు ఉండేది కదా, ఇప్పుడు చూడండి హెయిర్కి అయితే ఎక్కడ పిప్పు లేదు, ఈజీగా అయితే అయిపోయింది. మీకు కానీ ఈ ప్రాసెస్ నచ్చితే ఖచ్చితంగా చేసుకోండి. ఇట్లా అయితే వారానికి రెండు మూడు సార్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట, ఈజీగా అయిపోద్ది. ఇందుకు మామూలుగా పిప్పితో సహా పెట్టుకుంటే ఎక్కువ టైం పట్టుద్ది అనమాట. అప్పుడు ఎక్కువ ఎక్కువ సార్లు కూడా పెట్టుకోలేము. ఇలా ఎక్కువ సార్లు పెట్టుకుంటేనే యూజ్ ఉన్నది అనమాట మనం చేసేదానికి ఏదైనా కూడాను. అంటే వైట్ హెయిర్ పోవడం కానీ చుండ్రు పోవడం కానీ అలాంటివన్నీ ఎక్కువ సార్లు పెట్టుకుంటే తొందరగా పోతాయి అన్నమాట. సో ఇట్లా అయితే చేసుకోండి. నాకైతే కొంచెం టైంలోనే అయిపోయింది అనమాట, ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంకా జస్ట్ ఊరికే తలదు వేసుకోవచ్చు, చిక్కు ఉండదు. చిక్కు పిప్పు ఉంటే ఎక్కువ చిక్కు పడేది, ఆ చిక్కుతో పాటు హెయిర్ కూడా ఎక్కువ ఊడిపోయేది అనమాట. ఇప్పుడైతే ఇట్లాగా ఈజీగా అయిపోయింది నా హెడ్ బాత్ చేసుకోవడము. అండ్ నేనైతే ఇంకా హ్యాపీ, బాగుంది, సిల్కీగా కూడా ఉంటుంది అనమాట. గోరింటాకు, కలబంద, నిమ్మరసం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా మంచిగా ఉన్నది. ఇలా అయితే మీరు కూడా నచ్చితే చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Bye bye, thanks for watching.